పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం మరుపల్లి పంచాయతీ గొల్లగాని గూడ గ్రామంలో తరతరాలుగా జీవిస్తున్న గిరిజనులకి రోడ్డు సౌకర్యం లేక చాలా ఇబ్బందులకి గురవుతున్నారని, ఉన్న మట్టి రోడ్ని ప్రతి సంవత్సరం సొంత నిధులతో వాళ్లే గోతులను కప్పుకోవడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి గిరిజనులకి ఎటువంటి అవసరాలైనా, అలాగే మండలానికి రావాలన్న నిత్యావసర సరుకుల కోసం, అలాగే అనారోగ్యానికి గురైనప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లేటప్పుడు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నామని, మా పట్ల దయ చూపి కూటమి ప్రభుత్వం మరియు అధికారులు మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
గుంతు గుంతులుగా ఉన్నాయి. మేము మా ఊరికి మేమే ఇంటికి ఇద్దరు ముగ్గురు మేము వచ్చి మేము మా రోడ్లు మేమే బాగు చేసుకుంటున్నాము. వర్షాకాలం రోజు అయితే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. చెరువు ఇక్కడే పక్కనే ఉంది. ఎందుకంటే ఇదే బాడీ గోడలు వేసారు కానీ సుఖం లేదు. నీరు మొత్తం నిండిపోయి రోడ్డు మీదకి వచ్చేస్తుంది. రైస్ బండి రైస్ బండి వచ్చినా కూడా మేము ఊరు దాకా మే రాదు బండి. మేము మేము అక్కడ ముండంకులకి సెంటర్లకి వెళ్ళి మేము అక్కడి నుంచి మేము తెచ్చుకోవాలి. వర్షాకాలం కూడా మేము ఇక్కడ అంబులెన్స్కి రావాలని అంబులెన్స్ కూడా రావాలన్నా ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. గర్భిణీ స్త్రీలు కూడా మేము అంబులెన్స్ రావాలన్నా బండి రావట్లేదు. ఎందుకంటే గుంతు గుంతులుగా ఉన్నాయి. ఆ మీదలీల వరద వచ్చుకొని గుంతు గుంతులుగా ఉంటాయి. చాలా బురదగా ఉంది. మేము ఏంటంటే మంచి మీదలీలో మేము నడిపించుకుని మేము ఆ సెంటర్ దాకా మేము తీసుకెళ్ళుకుని ఆ రోడ్డు నుంచి మేము అంబులెన్స్ ఎక్కిస్తున్నాము. అంతా చాలా దారుణంగా ఉందండి మా ఊరు రోడ్డు. ప్రభుత్వ అధికారులు మా రోడ్డు మేము పట్టించుకుంటే మీకు మాకు రోడ్లు ఇస్తారనేసి నేను కోరుకుంటున్నాను. ఏంటంటే ఇదా చిన్నపిల్లలు కూడా వచ్చామండి. అది ఆ చిన్నపిల్లలు అక్కడ ఉన్నారు. చాలా కష్టంగా ఉందండి. మేము రోజు ఎండలో పని చేయాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. క్యారేజీలు మేము తెచ్చుకుంటూ మేము మధ్యాహ్నం పూట తిని ఉదయం పూట తిని మేము పని చేసుకుంటున్నాము. సాయంత్రం నాలుగు ఐదు వరకు ఇంటికి వెళ్ళిపోతాం. మళ్ళీ మర్రి చెట్టు రోజు మళ్ళీ మేము ఈ రోడ్డు బాగు చేయడానికి మేము వస్తూ ఉన్నాం. రోడ్డు మీకు ఇవ్వాలని కోరుతున్నాను ప్రభుత్వ అధికారులు. ఇంతటితో సెలవు ముగిస్తున్నాను.
ట్రైబల్ రైట్స్ జిల్లా అధ్యక్షుడు ఇంటిగోపాల రామకృష్ణ నా పేరు. ఈరోజు మా పక్క గ్రామంలో కురుపాం మండలం మరిపిల్లి పంచాయతీలో గొ గొల్లగానిగూడలో రోడ్డు లేకపోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈరోజు ఈ గ్రామస్తులు కనీసం ఒక యాభై సంవత్సరాల నుండి ఇక్కడే జీవిస్తున్నారు. కానీ వీళ్ళకి ఇంతవరకు రోడ్డు అనేది లేదు. చాలా ఇబ్బందుల్లో ఉండి గర్భిణీలకి తీసుకెళ్లాలన్నా ఈ రోడ్డు సౌకర్యం కల్పించటం లేదు. ఎన్నిసార్లు పెట్టినా ఇంతవరకు శాంక్షన్ చేయట్లేదు. శాంక్షన్ అయింది అంటున్నారు. ఈ మట్టి వేసారు, మట్టి వేసిన తర్వాత వాళ్ళకి ఒగ్గేశారు. దీనిపై అధికారులు స్పందించి ఈ రోడ్డు వేయాలని ఈ గ్రామస్తులు కోరుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళు నిత్యము ఇలాగా నడిచి వెళ్ళి తేవడం అవుతుంది. ఈ రోడ్డు కూడా గోతు గోతులు అన్నీ ఉన్నాయి. గ్రామస్తులందరూ కూడా ఇవన్నీ వేయడం జరుగుతుంది. అక్కడక్కడ గోతులు కప్పుతున్నారు, కప్పుకొని ప్రయాణించడం జరుగుతుంది. అలాగని గర్భిణీలు తీసుకెళ్లాలనే రైస్ తీసుకోవాలనే మరిపల్లి సెంటర్కి వెళ్ళి తీసుకోవడం జరుగుతుంది. ఒక కిలోమీటర్ నడిచి వెళ్ళి. ఈరోజు ఈ పక్కనే చిన్న డామ్ ఒకటి ఉంది. ఆ డామ్ నీరు ఎక్కువైనా నడడానికి ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళ గ్రామస్తులకి చాలా ఇబ్బందిగా కలుగుతుంది. ఆ గ్రామస్తులు చాలా చిన్న పిల్లలతో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ఈ రోడ్డు మన అధికార ప్ర మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి ఇది దీని మీద దృష్టి సాధించి ఈ బడ్జెట్లో వీళ్ళకి రోడ్డు శాంక్షన్ చేయాలని మరి ఈ గ్రామస్తులందరూ కోరుకుంటున్నారు. ఈరోజు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూస్తున్నారు మీరు. ఈ రోజు వరకు వాళ్ళకి రోడ్డు లేదు. కనీసం యాభై సంవత్సరాల నుండి వాళ్ళు చచ్చిపోతున్నారు. ముసలి ముసలి కూడా ఈ రోడ్డు అవ్వలేదు. కానీ ఈరోజు ఈ రోడ్డు శాంక్షన్ చేయాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. అలాగే ఈ రోడ్డు అవ్వకపోవడం వల్ల చిన్నపిల్లలు ఇబ్బంది పడుతున్నారు, ఎవరైనా రావడానికి ఇబ్బంది పడుతున్నారు. ఆ డామ్ అవతల నుండే ఇక్కడ వరకు నడిచి రావాల్సి వస్తుంది. వర్షాకాలంలో వర్షాకాలంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎలాగైనా ఈ రోడ్డు వేసి వాళ్ళకి గ్రామస్తులకి మంచి సౌకర్యం కల్పిస్తారని ఈ అధికారుల్ని ఆ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.